దగా డిఎస్సి ఒక్క టీచర్ పోస్ట్ కూడా తీయలేదు. మనం వచ్చిన వెంటనే మొదట ఐదు సంతకాల్లో ఒక సంతకమైనటువంటి మెగా డిఎస్ పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టుల్ని మనం తీయడం జరిగింది. అలాగే ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం పూర్తిగా తీసి పేదవాడి పొట్టను కొట్టింది. అప్పుడు వెంటనే చంద్రబాబు నాయుడు గారు మా కూటమి వచ్చిన వెంటనే మళ్ళీ పునఃప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఆ మాట కట్టుబడి మొదట ఐదు సంతకాల్లో రెండవ సంతకం అయినటువంటి అన్నా క్యాంటీన్ వెంటనే సంతకం పెట్టి ఈరోజు నూట డెబ్బై ఐదు సెంటర్లు, మొన్న వంద సెంటర్లో ఓపెన్ చేయడం జరిగింది. వంద సెంటర్లో మన శ్రీకాకుళం పాత bus stand seven road junction కూడా ఓపెన్ చేసుకున్నాం. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, దినదినము దానికి చాలా డిమాండ్ పెరుగుతుందని. అంటే ఎంత అన్నా క్యాంటీన్కి ఆదరణ ఉందో మీరే గమనించవలసిందిగా కోరుతూ, నిన్న కూడా ఇంకో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తం నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయ్యాయి. ఇంకో దగ్గర దగ్గర ఇంకో నూట పన్నెండు ఉన్నాయి, అవి కూడా అతి త్వరలో ప్రారంభిస్తారు వన్ మంత్లో. అలాగే ఒకే రోజు పెన్షన్ మూడు వేలు అని చెప్పి మోసం చేసి ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున ఐదు సంవత్సరాలకు వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు చేయడానికి అష్ట కష్టాలు పడ్డ గత ముఖ్యమంత్రి ఒక లక్ష సార్లు ప్రజలకు చెప్పాడు, నేను మూడు వేలు ఇస్తున్నాను మూడు వేలు ఇస్తున్నాను. ఏదైతే బాబు గారు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో, మేము గెలిచిన వెంటనే మూడు వేలు నాలుగు వేలు ఒకేసారి చేస్తాం, అది ఏప్రిల్ నుండే చేస్తాం, ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలలు కూడా మీకు జూలైలో కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదే మాట కట్టుబడి జూలై మొదటి వారంలో ఒకటవ తారీఖునే ఆ మూడు వేలు పెంచిన ఒక వెయ్యితో కలిపి నాలుగు వేలు ఏడు వేలు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఒక రాక్షస పాలన నుండి విముక్తి పొంది ఎన్డీఏ కూటమి ద్వారా ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఎంతో సీనియర్ అనుభవజ్ఞులైనటువంటి నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నాలుగవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపెళ్ళే నడుపుకెళ్లే దిశలో అభివృద్ధి పదంలో సంక్షేమ పదంలో తీసుకెళ్లే సందర్భంలో ఈ రోజుకి వంద రోజులు అవుతున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వంద రోజులు పరిపాలనని ప్రజల వద్దకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అనే ఉద్దేశం అనే ఒక నామకరణం చేసి ప్రజా వేదికల ప- ద్వారా.